ప్రజలందరికీ విజ్ఞప్తి, మనం నమ్ముకొని అందరం తన్నుకొని మన దొర అని ఎన్నుకొని నెత్తిన పెట్టుకున్న దొర పారిపోతున్నాడు. ఉన్న పనులు మానుకొని ఆ దొరను పట్టుకొని చెప్పినవన్నీ చెయ్యమని అడుగుదాం పదండ్రో.
బండెనక బండి గట్టే పదహారు బండ్లు గట్టే ఏ బండ్లే పోతావు కొడక దేశముకు దొరగాడ. బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుక దేశముకు దొరగాడ. నాజీలమిచ్చినౌరో దేశముకు దొరగాడ.
అరే రే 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 ఆగండ్రా. ఆడు పోతే పోయిండు, ప్రజాపాలన తెలియని నీచుడాడు. మంచి చేయాలన్నా అభివృద్ధి చేయాలన్నా నేనేరా, నాతోనే ఉండండిరా, నా కిందే ఉండండి, నేను చెప్పిందే వినండి.
సమరసింహారెడ్డి బాబు సల్లంగుండాలే, మీరు హాయిగుండాలే. సమరసింహారెడ్డి బాబు సల్లంగుండాలే, మీరు హాయిగుండాలే. భరత సింహారెడ్డి నీవు బాంబులియాలే, మా వాళ్ళు బాట పట్టాలే. అయ్యా చెన్నాకేశవరెడ్డి బలా చల చెన్నాకేశవరెడ్డి నీవు సిటికలెయ్యాలే, మేమంతా సింధు దొక్కాలే. మీ నెత్తి మీద గొడుగులం, మీ కాళ్ళ కింద చెప్పులం, మీ చేతిలోని కత్తులం. మీరు ఉసుకో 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 అంటే ఊరికే వేట కుక్కలం. మీరు కచ్చా గడితే మీరు కచ్చా గడితే సొంత అన్ననైన కథం కొడుకులం. మీరు సల్లంగుండాలే బాబు హాయిగుండాలే, మీరు సల్లంగుండాలే బాబు హాయిగుండాలే.
రే, ఎవరూ లేకుంటే ఎలా బతుకుతారు? బాగు చేసే ఒక్క నాయకుడు ఉండాలి కదరా.
మాకు నాయకుడున్నాడు. మా నాయకుడు మీలా సొమ్ముల కోసం గెలవలేదు, నమ్మిన తమ్ముళ్ల కోసం గెలిచాడు. గుంటనక్కల రాజ్యంలో సింహంలా బరిలోకి దిగి ప్రజాబలంతో ప్రజ్వలించాడు మా సూర్యుడు. తగ్గిన చోటే నెగ్గి చూపించాడు మా వీరుడు. ఆయన చుట్టూ ఉన్నది మామూలు జనం కాదు, అది సైన్యం. అది ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న ధైర్యం. ఆ ధైర్యం ఎవరో తెలుసా? ఈ జనసేన జీవస్థాపకుడు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా? జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అడువడుగు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా?
ఏం చేశాడేంటి మీ నాయకుడు? ఏం చేశాడేంటి మీ నాయకుడు?
అడవిని నమ్ముకున్న వాళ్లకు ఆదుకునే నాయకుడు లేడు ఇన్నాళ్ళు. వాళ్లకు పచ్చని అడవే ప్రాణం, రాయి రప్ప అన్నా తమ్ముళ్ళు, ఆ వాన తల్లే కన్న తల్లి. అలాంటి వాళ్ళ కోసం గుక్కెడు మంచినీళ్లు లేవు. వైద్యం లేక ప్రాణాల కోసం అడవిలో అలమటించారు. అలాంటి గిరిజనులను గుర్తించి వాళ్ళ ఉనికిని రాష్ట్రమంతా తెలిసేలా చేశాడు ఒకే ఒక్కడు. ఆయన అడుగు వెంట నడిచే ప్రతి ఒక్కరిని అడుగు.
అడుగొక్కటి వెనుకబడితే నీ చరిత్ర ముగుస్తుందని ఆశ సిద్ధాంతపు సెగమంటను దహిస్తుందా? నీ పుట్టుక జాతి కొరకు, నీ మనుగడ నీతి కొరకు, భరతమాత ముద్దు బిడ్డ నీ పయనం ప్రజల కొరకు. జనసేనాని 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 జనసేనాని. అడుగొక్కటి వెనుకబడితే నీ చరిత్ర ముగుస్తుందా? నీ ఆశయ సిద్ధాంతపు సెగమంటను దహిస్తుందా? నీ పుట్టుక జాతి కొరకు, నీ మనుగడ నీతి కొరకు, భరతమాత ముద్దు బిడ్డ నీ పయనం ప్రజల కొరకు. జనసేనాని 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 జనసేనాని.
అయితే ఏమంటారా మీరిప్పుడు?
ఎత్తర జెండా జనసేన, నీ సీమలో పాతర జెండా జనసేన. పట్టర జెండా జనసేన, నీ చేతిలో తిప్పర జెండా జనసేన. దిక్కులన్నీ ఒక్కటయ్యి హక్కుల కయ్యరిచేలా, పౌరులంతా కట్ట కలసి పోరాటం చేసేలా, గుండెలు తూటా దిగిన అదరకుండా బెదరకుండా. ఎత్తర జెండా జనసేన, నీ సీమలో పాతర జెండా జనసేన. పట్టర జెండా జనసేన, నీ చేతిలో తిప్పర జెండా జనసేన.
ఏమిచ్చాడ్రా? కాసులిచ్చాడా? ఏమిచ్చాడు? ఏమీ ఇవ్వడు. ఇస్తాడు, ఇస్తాడు.
ఇష్టపూల చెట్ల సిగన దాచిన విల్లమ్ములన్నీ నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా. లోహర్జాల దారిలోన దాచిన బల్లెమ్ములన్నీ నీకిస్త తమ్ముడా, చల్ నీకిస్త తమ్ముడా. గార్ల రైలు దారిలోన గుంజుకున్న బల్ రైఫుల్ నీకిస్త తమ్ముడా, బల్ నీకిస్త తమ్ముడా. అరే రూపాయి కొండలోన కోసిన సీపాయి పీక నీకిస్త తమ్ముడా, బల్ నీకిస్త తమ్ముడా. రాయలసీమ అరే రాయలసీమ అరే రాయలసీమ రాళ్లలోని రతనాల మాలలల్లి నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా.
అరే రక్త వసంతాలాడే దండాకారణ్యమంతా నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా. పాణిగ్రాహి కత్తి మాట మల్లి పసి పాప నవ్వు నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా. ఒర కైలాసం కళ్ళ వెలుగు వెంపటాపు చురుకు చూపు నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా. నీకిస్త తమ్ముడా, నీకిస్త తమ్ముడా.
ఎలా ఉంటాడు మీ నాయకుడు?
గగనమైన సంకేతము భువిని చేరు జడివానకు, జననమైన సందేశము జగము మార్చు భవిష్యత్తుకు, మరణమైన ధర్మార్థమ శివుడు రాసే తలరాతకు.
కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో, కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో, కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో, పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరా, పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలలో. వీరాంజనేయుడే దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. దంధరథం పట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
నిన్ను నిలబెట్టిన వాడి కోసం నిలబడు, నీ వెన్ను తట్టి వెంటొచ్చే వాడి కోసం నిలబడు, నీ కన్నీటిని తుడిచి చెయ్యి పట్టి నడిపించే వాడి కోసం నిలబడు, నీ కష్టం తన కష్టం అనుకున్న వాడి కోసం నిలబడు, ఈ జనసేనాని కోసం నిలబడు.
చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం పట్టురిధం దంధరథం పట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లు.
చేస్తున్నాడు యుద్ధం. దొంగరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
భారత సరిహద్దుల్లో ప్రాణాలను లెక్క చెయ్యక దేశం కోసం నిలబడ్డారు సైనికులు. వారే మనకు స్ఫూర్తి. మనం కూడా సైనికులమే. మన రాష్ట్రం కోసం యూనిఫామ్ వెయ్యని జన సైనికులం.